వద్దురా నాయన, వద్దురా నాయన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే జై తెలంగాణ. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
హామీల రాజ్యం, మోసాల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
హామీల రాజ్యం, మోసాల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
హామీల రాజ్యం, మోసాల రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
హామీల రాజ్యం, మోసాల రాజ్యం.
వద్దురా నాయనా,
రాజ్యం,
చెట్టు మీద దొంగ, చెట్టు మీద దొంగ, చెట్టు మీద దొంగ, చెట్టు మీద దొంగ. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, Congress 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 జై తెలంగాణ,
Down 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 down. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు.
అయ్యో.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే.
నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే, నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే, జై తెలంగాణ. ఫోర్ ట్వంటీ హామీలను వెంటనే, ఫోర్ ట్వంటీ గవర్నమెంట్ వెంటనే, ఫోర్ ట్వంటీ గవర్నమెంట్ వెంటనే, ఫోర్ ట్వంటీ గవర్నమెంట్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు గాంధీజీ మహాత్మా గాంధీజీ గారి వర్ధంతిని పురస్కరించుకొని మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితోటి కలిసి వారికి ఘనమైన నివాళులు అర్పించి, మరి అదేవిధంగా ఇవాళ మరి అబద్ధపు హామీలతోటి మరి గద్దెనెక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ అబద్ధపు అసమర్థ ముఖ్యమంత్రికి మరి ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేస్తా అని చెప్పేసి గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో మాటిచ్చి మరి ప్రజలను మోసం చేసి ఇవాళటికి మరి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తవుతున్న సందర్భంగా మరి ఈ ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీ డేస్ అయినా కూడా అమలు చేయని అసమర్థపు ముఖ్యమంత్రికి మరి మరి సద్బుద్ధిని కలిగించాలని చెప్పేసి గాంధీ గారికి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి మరి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఇవాళ మేము గాంధీ గారికి ఇచ్చిన వినతి పత్రంలో మరి వారికి విన్నవించుకున్న విషయాలు ఇలా మా మీడియా సోదరులకు మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి జాతి పిత మహాత్మా గాంధీ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు. ఓ మహాత్మా, ఈ అసమర్థ ప్రభుత్వం కళ్ళు తెరిపించు, ఈ దద్దమ్మ కాంగ్రెస్కు దారి చూపించు, ఈ చేతగాని సర్కార్కు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించు మహాత్మా. మీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి మీ ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో తెలంగాణను ప్రగతి పథంలో నడిపించాం. సబ్బండ వర్ వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టాం. తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బతుకు చిత్రాన్ని సమూలంగా సమున్నతంగా మార్చి దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామిగా రాష్ట్రంగా తీర్చిదిద్దాం. అయితే అబద్ధపు హామీలతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సరిగ్గా ఈ జనవరి ముప్పైన నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి చేసుకుంటుంది. మోసపూరిత వాగ్దానాలతోటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ప్రతినిత్యం ప్రజలను వంచిస్తూనే ఉన్నారు. ఎన్నికల్లో పంచిన గ్యారంటీ కార్డుకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు పాతరేసి అటెన్షన్ డైవర్షన్ డ్రామాలతో కాలం వెల్లదీస్తూ ఉన్నారు. దేశానికి వెన్నుముకైన రైతులకు ఇవాళ తెలంగాణలో రేవంత్ సర్కార్ వరుసగా వెన్నుపోట్లు పొడుస్తూ ఉన్నది. రైతు భరోసా కింద మరి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి నమ్మబలికి ఏడాది పాటైనా కూడా ఊరించి ఊరించి చివరికి ఆరు వేలే ఇస్తామని చెప్పేసి ఉసురుమనిపించింది ఇవాళ ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం. చివరికి వానకాలం పెట్టుబడి సాయం ఎగ్గొట్టి రైతులను మళ్ళీ అప్పుల పాలు చేసింది. ఎరువులు విత్తనాల కోసం మళ్ళీ క్యూ లైన్లో వేలపాల లేని కరెంటు కోతలు, వరికి ఐదు వందల బోనస్ పేరిట బోగస్ మాటలు, ఇవన్నీ కపట కాంగ్రెస్ పాలనలో రైతన్నకు ఈ నాలుగు వందల ఇరవై రోజుల్లో ఎదురైన ఎన్నో చేదు అనుభవాలు, ఓవైపు రుణమాఫీ మోసం, మరోవైపు పెట్టుబడి భారం తట్టుకోలేక ఇప్పటికే నాలుగు వందల పదికి పైగా రైతులు బలాన్మరణాలకు కారణమైంది కాంగ్రెస్ సర్కార్. మరోవైపు నేతలకు ఇచ్చినటువంటి హామీలను కూడా తుంగలో తొక్కడంతో చేనేత కార్మికులు, చేనేత యొక్క బతుకులు శిథిలమైపోయినాయి. ఇవాళ మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి నమ్మబలికి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అని చెప్పేసి అందిస్తామని చెప్పేసి మోసం చేయడంతో ఆడబిడ్డలందరూ కూడా రగిలిపోతా ఉన్నారు ఈ అసమర్థ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన. మరి వృద్ధులు, వితంతువులు పింఛన్ల నాలుగు వేలు కేసీఆర్ ఇస్తున్న రెండు వేలు కాకుండా నేను నాలుగు వేలు పెంచుతా అని చెప్పేసి నమ్మబలికి ఏడాదైనా ఉలుకు పలుకు లేని సర్కార్ తీరుపై ప్రజలు దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. మరి యువతకు రెండు లక్షల ఉద్యోగాల హామీని, జాబ్ క్యాలెండర్ వాగ్దానాన్ని మొత్తంగా ముఖ్యమంత్రి గంగలో కలిపేశారు. చివరికి బీఆర్ఎస్ ప్రభుత్వం నింపిన ఉద్యోగాలనే తన జేబులో వేసుకొని నీచ రాజకీయాలకు తెరతీసడం జరిగింది. యువత భవితను అంధకారంలోకి నెట్టి క్షమించలేని పాపాన్ని మూటగట్టుకున్న ఈ కాంగ్రెస్ సర్కార్ నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక్కటంటే ఒక్క వాగ్దానాన్ని కూడా నాలుగు వందల ఇరవై రోజులైనా కూడా సరిగ్గా అమలు చేయలేని ఈ కాంగ్రెస్ సర్కార్ మోసాలకు రోజు రోజుకు మితిమీరిపోతూ ఉన్నాయి. మరి గల్లీలో ఉండే కాంగ్రెస్ నేతలే కాదు, ఢిల్లీ నుంచి వచ్చిన నకిలీ గాంధీలు కూడా గాలి మాటలు చెప్పి, గాలి మోటార్లో వచ్చి గాలి మాటలు చెప్పి తెలంగాణ ప్రజలకు తీరని ద్రోహం చేశారు. గాలి మా గాలి మోటార్లో వచ్చి గ్యారంటీ కార్డు పేరిటిన, డిక్లరేషన్ల పేరిటన మరి అందరినీ కూడా తెలంగాణ ప్రజలను, తెలంగాణ ఆత్మగౌరవాన్ని దగా చేశారు. అడ్డదారుల్లో అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఇప్పటి వరకు ఆ నకిలీ గాంధీలు కనీసం తెలంగాణ వైపు కూడా కన్నెత్తి చూడలేదు. ఓవైపు రైతులను, మరోవైపు మహిళలను, ఇంకోవైపు వృద్ధులను, వికలాంగులను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి యువతను, ఇలా ప్రతి వర్గాన్ని నయవంచనకు గురి చేసినటువంటి కాంగ్రెస్ సర్కార్కు ఇప్పటికైనా కళ్ళు తెరిపించాలని మిమ్మల్ని గాంధీ గారిని ఓ మహాత్మా మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి పిలుపు మేరకు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన, ప్రజల పక్షాన, మా జగిత్యాల జిల్లా ప్రజల పక్షాన, నియోజకవర్గ ప్రజల పక్షాన మహాత్మా గాంధీ గారిని సవినయంగా కోరుకుంటున్నాం. నమ్మి ఓటేసిన పాపానికి గొంతు కోసినటువంటి ఈ అసమర్థ సీఎంకు ఇప్పటికైనా కూడా మంచి బుద్ధిని, సద్బుద్ధిని ప్రసాదించాలని చెప్పేసి వేడుకుంటున్నాం. దశాబ్దాల పాటు దగాపడ్డ తెలంగాణ బిడ్డలు మళ్ళీ అవే కష్టాలు, అవే కన్నీళ్లలో చిక్కుకొని విలవిలలాడుతున్న వేళ ఈ దద్దమ్మకు సర్కార్కు నాలుగు వందల ఇరవై హామీల్లో కొన్నైనా అమలు చేసే తెలివినివ్వాలని చెప్పేసి మిమ్మల్ని సవినయంగా ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ, జై భారత్.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.